Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీకు నా వీడియోస్ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా మహిళలకు, రైతులకు వరుసగా డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మహిళలకు సంబంధించి ఈబీసీ నేస్తం, చేయూత, ఆసరా కింద నిధుల్ని వారి అకౌంట్స్లో అయితే రిలీజ్ చేసింది. గడిచిన 4 రోజుల్లో దాదాపు 5668 కోట్లను ఎలిజిబుల్ అయిన వారి అకౌంట్స్లో డబ్బులను క్రెడిట్ చేసింది. మనకి కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయని కామెంట్స్ చేస్తున్నారు. సో ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కళ్ళు అకౌంట్స్ని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఇంకా ఎవరికన్నా ఈ డీబీటీ స్కీమ్స్ కింద అమౌంట్ క్రెడిట్ కాని వాళ్ళు ఉంటే ఒకసారి వాళ్ళకి ఈకేవైసీ అండ్ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అండ్ మీ అప్లికేషన్ అప్రూవ్లో ఉందా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మూడు మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మూడిట్లో మీరు ఎలిజిబుల్ అయితే తప్పకుండా మీ అకౌంట్లో అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వటం జరుగుతుంది. సో మీకు ఏ విధమైన స్కీమ్స్ గురించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా please like, share and subscribe to my channel Chandu limitless.